అందరూ తడబడ్డా ఆమె అదరలేదు, బెదరలేదు. అరివీర భయంకరులకు కళ్లెం వేసింది. తొలి ప్రపంచ కప్లో Andhra Pradesh కు చెందిన మహిళా క్రికెటర్ శ్రీ చరణి అద్భుత ప్రదర్శన ఇచ్చింది. ఐసీసీ ఉమెన్స్ క్రికెట్ వరల్డ్ కప్లో సూపర్ ఇంపాక్ట్ క్రియేట్ చేసింది. 21 ఏళ్ల యువ స్పిన్నర్ శ్రీ చరణి అద్భుతమైన ప్రదర్శనతో 2025 మహిళల ప్రపంచ కప్లో భారత్ ఫైనల్లో విజయం సాధించడంలో కీలక పాత్ర పోషించింది. ఈ ఏడాది ఏప్రిల్ 27న శ్రీలంకపై ఓడిఐ అరంగేట్రం చేసినప్పటికీ ప్రపంచ కప్లో ఆడటం ఆమెకు ఇదే తొలిసారి. ప్రపంచ కప్ 2025లో చరణి అత్యంత ప్రభావవంతమైన బౌలర్గా మారింది. ఆమె టోర్నమెంటులో 13 వికెట్లు పడగొట్టింది. భారత బౌలర్లలో Deepthi Sharma 17 వికెట్ల తర్వాత రెండో స్థానంలో నిలిచింది. క్లిష్టమైన సందర్భాల్లో ఆమె చూపిన కంట్రోల్ అండ్ మెచ్యూరిటీ ఆమె ప్రదర్శనలో అత్యంత కీలకమైనవి. ముఖ్యంగా డిఫెండింగ్ ఛాంపియన్ ఆస్ట్రేలియా జట్టును ఓడించి ఫైనల్కు చేర్చిన సెమీఫైనల్ మ్యాచ్లో ఆమె ప్రదర్శన అత్యంత కీలకం. నవీ ముంబైలో జరిగిన ఈ మ్యాచ్లో ఆస్ట్రేలియా బ్యాటర్లు ఇతర భారత బౌలర్లపై విరుచుకుపడుతున్న సమయంలో Deepthi Sharma ఎకానమీ 7.42, Radha Yadav ఎకానమీ 8.25 నమోదు చేయగా, శ్రీచరణి తన 10 ఓవర్ల స్పెల్లో 4.90 ఎకానమీ రేటుతో కేవలం 49 పరుగులు మాత్రమే ఇచ్చి రెండు కీలక వికెట్లు తీసింది. ఆమె కట్టుదిట్టమైన బౌలింగ్ ఆస్ట్రేలియా దూకుడుకు కళ్ళెం వేసింది. లీగ్ దశలో ఆస్ట్రేలియాపై వైజాగ్లో జరిగిన మ్యాచ్లోనూ ఆమె అద్భుతంగా రాణించింది. 10 ఓవర్లలో 41 పరుగులు మాత్రమే ఇచ్చి 3 వికెట్లు పడగొట్టింది. ఆమె ప్రదర్శనపై భారత్ కోచ్ Amol ముజుందార్ ప్రశంసలు కురిపించారు. ఆస్ట్రేలియా వంటి అగ్రశ్రేణి జట్టుపై కూడా కేవలం 40 పరుగులు మాత్రమే ఇచ్చి ముఖ్యమైన వికెట్లు తీయడం అద్భుతమని ఆయన కొనియాడారు. చరణి యొక్క ఈ అరంగేట్ర ప్రపంచకప్ ప్రదర్శన ఆమె కేవలం భర్తీగా రాలేదని, భారత స్పిన్ యూనిట్కు ఒక ఎక్స్ ఫ్యాక్టర్గా పెద్ద వేదికపై ఎదిగిన వీరవనితగా నిరూపించింది. శ్రీచరణికి ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ ద్వారా గుర్తింపు లభించింది. 2025 WPL వేలంలో ఆమె ప్రాథమిక ధర 10 లక్షల రూపాయలుండగా ఢిల్లీ క్యాపిటల్స్ ఆమెను 55 లక్షల రూపాయలకు దక్కించుకుంది. ఆ క్షణంలో తన తండ్రి ఏడ్చారని ఆమె గుర్తు చేసుకుంది. ఓడిఐ అరంగేట్రం కంటే ముందే శ్రీచరణి రెండు WPL మ్యాచ్లలో 4 వికెట్లు తీసి సెలెక్టర్ల దృష్టిని ఆకర్షించింది. ఈ చిన్న ప్రయత్నం జాతీయ జట్టులో చోటు దక్కడానికి సహాయపడింది. ఆమె ఎంపికతో ఆమె స్వగ్రామం ఎర్రమల్లెలో ఊరంతా సంతోషంగా పొంగిపోయింది. శ్రీచరణి కడప జిల్లాలోని విఆర్ఎస్ డిగ్రీ కాలేజీలో బీఎస్సీ చదివింది. ఆమెకు యువరాజ్ సింగ్, స్మృతి మంధాన అంటే చాలా ఇష్టం. యువరాజ్ 6 సిక్స్లు కొట్టిన స్ఫూర్తితో తాను కూడా ఒకరోజు 6 సిక్స్లు కొట్టాలని ఆశిస్తున్నట్లు తెలిపింది.